పరిశ్రమలకు సంబంధించిన అంశం వచ్చే వరకు ఏ ప్రభుత్వాలున్నా పరిశ్రమలను విస్మరించారు. డెబ్బై సంవత్సరాల నుంచి మనం కూడా చూస్తూ ఉన్నాం, పారిశ్రామిక విప్లవం నుంచి వచ్చిన ప్రధానమైన అంశాలతో ఆనాడు మనం ఆలోచన చేసి మరి స్వాతంత్రం ఏర్పడ్డ తర్వాత చాలామంది పెద్దలు మరి విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచన చేసి ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రజలకు సంబంధించిన ఆకాంక్షలను ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నంలో వివిధ ప్రభుత్వాలు కూడా పరిశ్రమలను విస్మరించే పరిస్థితి లేదు. మనం చూస్తూ ఉన్నాం అనేక సందర్భాల్లో కూడా ఆ రోజు ప్రభుత్వ రంగ సంస్థలను పెంచితే తప్ప ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ ఉపాధికి సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలు మీలాంటి దిగ్గజాలు ఆ రోజు లేకపోయిండే. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఒక్కరో ఇద్దరో ముగ్గురో నలుగురో యావత్ భారతదేశాన్ని శాసించే పారిశ్రామికవేత్తలు ఉండే. కానీ యువ పారిశ్రామికవేత్తలకి ఆ రోజు నాంది పలికిన అనేక అంశాల విషయంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ కారకులైన అనేక మంది విధానపరమైన నిర్ణయాలు తీసుకొని.